శ్రీమతే రామానుజాయ నమః. వానదేవుడా గంభీర హృదయుడా నీ దాతృత్వమును దాచుకోకుము. వానదేవుడా గంభీర హృదయుడా నీ దాతృత్వమును దాచుకోకుము. సంద్రములోనికి చొచ్చి కడుపు నిండుగా నీటిని పీల్చి తృప్తిగా నీవు త్రెంచి ఘనమున నింగిని నిలచి ఆదిమూలమగు నారాయణుని నారాయణుని దేహము వల నీ రూపును మార్చి పొడవగు సుందర చతుర్భుజముల పద్మనాభుని శ్రీహస్తమున చక్రము వలను మెరిసి శంకు చక్ర గదాధారి శంఖధ్వని వల ఉరిమి అలసెంపెగ సారంగము విడచు శరపరంపరల అనుకరించుచు లోకులు పొగడా మేమును నీరాడ ఆనందముతో ఇలకు దిగి రావా వానదేవుడా. వానదేవుడా గంభీర హృదయుడా నీ దాతృత్వమును దాచుకోకుము. వానదేవుడా గంభీర హృదయుడా నీ దాతృత్వమును దాచుకోకుము. శ్రీమతే రామానుజాయ నమః.